కార్యాలయాల ఏర్పాటులో మైనింగ్ డిపార్ట్మెంట్లో దాదాపు ఇరవై ఆరు జిల్లాలో కూడా యాక్టివిటీ ఉన్నాయి. దానికి తగిన విధంగా అక్కడ కార్యాలయాలు.
వనపర్తి జిల్లా కొత్తపేటలో చేనేత కార్మికులతో సమావేశమైన తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత చేనేత రంగంపై కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరిని తీవ్రంగా విమర్శించారు. ప్రభుత్వ మార్పు తర్వాత చేనేత కార్మికులకు లభించాల్సిన సబ్సిడీలను నిలిపివేయడం చాలా పెద్ద అన్యాయమని పేర్కొన్నారు. వేలాది కుటుంబాలు చేనేతపై ఆధారపడి జీవనం సాగిస్తున్న సమయంలో ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం ఆర్థికంగా తీవ్ర దెబ్బతీస్తుందని ఆమె ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. పాతబడి ఉన్న యంత్రాలు, పెరిగిన ముడిసరుకు ధరలు, మార్కెట్లో పోటీ అన్నీ కలిసి చేనేత కూలీల పరిస్థితిని మరింత క్లిష్టం చేస్తున్నాయని అన్నారు. ఈ నేపథ్యంలో పెండింగ్లో ఉన్న సబ్సిడీలను వెంటనే విడుదల చేయాలని కవిత డిమాండ్ చేశారు. చేనేత రంగం తెలంగాణ సంస్కృతికి ప్రతీక అని, ఈ రంగం నిలదొక్కుకునేలా ప్రభుత్వం అండగా నిలవాలని అన్నారు. చేనేత కార్మికుల కుటుంబాల భవిష్యత్తు ప్రమాదంలో పడకుండా తక్షణ చర్యలు తీసుకోవాలని, లేకపోతే పెద్ద ఎత్తున పోరాటాలు చేపడతామని హెచ్చరించారు.
ప్రభుత్వ ఉద్యోగం ఎడికెళ్ళి ఇప్పించేది? మరి అయితే రికార్డు సరి చేసుకోండి, లేకపోతే మా అన్నకు ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వండి, ఏదో ఒకటి చేయాలి. ప్రభుత్వం చేసినటువంటి తప్పుకు మరి ప్రభుత్వమే సరిదిద్దుకోవాలి కాబట్టి ఆ విధంగా ప్రయత్నం చేద్దాం. అయితే చాలా ప్రభుత్వాలకు ఏంటంటే భేషజాలకు పోతాయి. ఏదైనా తప్పు జరిగితే ప్రభుత్వం కావచ్చు, మనుషులు కావచ్చు, మనందరం మామూలు మనుషులమే కదా, తప్పు జరిగితే సవరించుకునే ప్రయత్నం చేయాలి. చెప్తే ఏంటంటే వాళ్ళకి భేషజం ఉంటుంది, అరే మేము చేసినాం కదా ఇప్పుడే ఎట్లా చేస్తాం, మళ్ళీ చేయాలి మళ్ళీ చూడాలి అన్నట్టు ఉంటుంది. అట్లా కాకుండా కలెక్టర్ దగ్గర కాకపోతే పైన హైదరాబాద్కి సీసీఎల్ఏ కావచ్చు, మినిస్టర్ కావచ్చు, ఎక్కడికంటే అక్కడికి తీసుకెళ్తాం ఖచ్చితంగా. మన కడకుంట్లలో దాదాపు రెండు వందల మంది రైతులు మీరు పడుతున్నటువంటి కష్టాన్ని మా కష్టంగా భావించి తెలంగాణ జాగృతి నుండి రేపటి నుంచే దాని మీద పని ప్రారంభిస్తామని చెప్పి మీ అందరు కూడా తెలియజేస్తున్నాం. దానికి కావాల్సినటువంటి కాగితాలు, సాక్ష్యాలు అన్నీ కూడా మరి అన్న వాళ్ళ దగ్గర నేను తీసుకుంటా, తీసుకొని ప్రయత్నం చేస్తాను. అట్లనే చింతకుంట చెరువు, మరి చిన్న చింతకుంట చింతల చెరువు మనము ట్యాంక్ బండ్ కావాలని అడుగుతున్నారు. మరి అది ఎట్లుందో నాకు తెలియదు. చెరువు మండల కేంద్రం అయితే అన్నీ నడిచొస్తాయని టెన్షన్ పడకు, మొదలు మండల కేంద్రం కావాలి. అయితే ఒకటనుకొకటి అన్నీ కూడా అడగడానికి మనకు ఆస్కారం ఉంటుంది. ఈ ధరణిల మరి మా అన్నకు ప్రభుత్వ ఉద్యోగం వచ్చింది కాబట్టి నీకు ఈఎంపో రైతు బంధు.